Hi guys, good morning, welcome back one more video. మేము వచ్చేసి మస్కట్లోని నక్కల్ అనే ఏరియాలో hot spring ఉందన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. పిల్లలు ఎంజాయ్ చేస్తారులే అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాము. మాకు 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఒమాన్ నేషనల్ హాలిడేస్. ఆ హాలిడేస్లో వెళ్ళామన్నమాట. ఇంకా వీళ్ళు ఫ్యామిలీస్ వచ్చి ఇలా కూర్చుంటారనమాట. ఇక్కడ లోకల్ వాళ్ళు ఒమానీస్ అందరూ ఎక్కడ దొరికితే అక్కడ ఇలా పెద్ద మ్యాట్ వేసేసుకొని దాని మీద కూర్చొని వంటలు చేసుకొని తింటా ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతుంటారు. ఇంకా పిల్లలేమో ఇక్కడ ఈ వాటర్లో ఎంజాయ్ చేస్తుంటారు, ఆడుతుంటారు అనమాట. ఇది న్యాచురల్గా మౌంటైన్స్లో నుంచి నీళ్ళు వస్తుంటాయి, అవి చాలా వేడిగా ఉంటాయి అన్నమాట. ఇంక లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ ఇలాంటివి ఏం లేవు. ఇప్పుడు ఈ షాప్స్ ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టారు, అందరూ వస్తారు టూరిస్టులు అని చెప్పేసేమో. ఇంకా అందరు చూడండి ఎలా కూర్చున్నారు అందరూ. లాస్ట్ టైం ఇంత జనాలు లేరు వచ్చినప్పుడు, ఈసారి అయితే చాలామంది ఉన్నారనమాట. ఇంకా ఒక ఏరియాలో మౌంటైన్స్.